ఒక
Make
బామ్నోడు ఉండే,
చాలా
ఓ రామ్ ఒక బామ్నోడు ఉండే, ఒక కుమ్మరోడు ఉండే.
బాగుంది. ఆ. ఉమ్.
ఇద్దరు మంచిగా దోస్తులు ఉండే. మంచిగా వాళ్ళు ఒకళ్ళ నిడిచి ఒకళ్ళు ఉండకపో అట్లా దోస్తులు మిత్రులు ఉండే.
ఉమ్.
అయితే ఒకనాడు ఈ కుమ్మరైన అనవట్య, ఏం బామ్నోడు అనవట్య, నువ్వు మంచోడు కావనవట్య, నువ్వు నీ దగ్గర కప్పం కపటమున్నది అనవట్య, నువ్వు దోస్తాను చేసే లాయకు లేవనవట్య.
ఉమ్.
అరే ఏమైందిరా నీకేమన్నారు నేను లేనవట్య,
ఉన్నాయి ఉన్నాయి.
నువ్వు అందరికీ
నిద్ర వస్తున్నదే.
నువ్వు అందరికీ పూజలు చేయించుకుంటా దేవుణ్ణి చూపిస్తున్నావు. మరి నేను ఇంత దగ్గర నా మిత్రుడు ఉండి కూడా నాకు ఒకనాడన్న దేవుణ్ణి చూపుతాని అన్నావాను? అందరికీ నువ్వు పూజలు చేసుకుంటా దేవుణ్ణి చూపిస్తున్నావు. సత్యనారాయణ కథలే కానీ ఏదో వ్రతాలే కానీ చేపించుకుంటున్నా చేపించుకుంటా అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నావు. మరి ఇంత దగ్గర నేను మిత్రుడుండి నాకు ఒకనాడన్న దేవుణ్ణి చూపుతాని అన్నావాను అంది. మరి నువ్వు అన్నవా మరి నాకు దేవుణ్ణి చూపని అన్నవా
అంది.
అంది. మరి తప్పులది పోనీ ఇంకేమో రేపు చూపుతా, అవు రేపు చూపుతా అందేమున్నది. నువ్వు అడగలేదు చూపలే, నువ్వు ఇప్పుడు అడిగినావు నేను రేపు చూపుతా ఇంతలా అంటే. కానీ అనబట్టి నువ్వు నాకు దేవుణ్ణి చూపితే నీకు ఆ గొడ్డు నేను దానంలో ఇస్తా. కుమారుడు అంటున్నాడు బామ్నోనికి, నువ్వు నాకు దేవుణ్ణి చూపుతావు కదా, దాని దాని బదులు నీకు ఒక ఆగొడ్డు నీకు దానం ఇస్తా. అయితే ఆడ బామ్నోడు ఖుషి అయిపోయింది ఇక, నాకు ఆ గొడ్డు ఇస్తారా బాయ్, ఖుషి అయిండు. రేపు పోయిండు, పొద్దుగాల తానం గింత చేసిండు, తానం గింత చేసింది దేవుణ్ణి జేబులో వేసుకున్నాడు, వచ్చిండు. ఇక ఈడు కుమ్మరోడు చూస్తూనే ఉన్నాడు, ఎప్పుడు వస్తాడు బ్రాహ్మణుడు వచ్చిండు. వచ్చినా బ్రాహ్మణయ్య వచ్చినా దా దా తెచ్చినా దేవుణ్ణి, ఆ తెచ్చినా.
అయితే ఆయన కీసలకేసి ఆ మూర్తి తీసిండు, అలా టేబుల్ మీద పెట్టిండు. ఇగో దేవుడు అనబట్టి, ఇగో దేవుడు అనబట్టా నిన్ను నన్ను అందరినీ పుట్టించినోడు, జగంని పుట్టించినోడు, మూడు లోకాల్ని ఏలటోడు ఇగో ఈ దేవుడే. ఆ బామ్నోడు అంటున్నాడు వాళ్ళకు కుమ్మరోనికి, అరే ఈ దేవుడు అది రౌతుంది కదా, అది రౌతు మూర్తి, అది ఇది రౌతు కదా దేవుడు.
కుమ్మరం
అరే అట్లా అనద్దు, దేవుణ్ణి రౌతు అనద్దు, మరన్ని సర్వనాశనం చేసి పారేస్తాడు. రౌతు దేవునికి ఇంత రౌతు గుంత అట్వా కోపం వస్తే నీది సర్వనాశనం చేసి పారేస్తాడు. దేవుడే నమో, దేవుడే మొక్కు. అయింది అత్తానికి మొక్కు అయినా దేవుణ్ణి చూపిస్తాను కదా, మరి నా ఆగొడ్డియో మరి ఇస్తాను బట్ట. ఆడు మట్టిది ఆవు చేసిండే, మట్టిది ఆగు ఆవు చేసుకొని లోపల పెట్టిండా, తెత్తాను బట్ట. పోయిండు, అది మట్టిది ఆవుగొడ్డు తెచ్చి టేబుల్ మీద పెట్టా, ఇగో ఆగొడ్డు. అది ఇది మట్టి అట్లా అనద్దు, ఈ మట్టిది కదా ఆగొడ్డు, అట్లా అనద్దు, మట్టిది కాదు నిజమైన ఆవే అను.
నిజమైంది.
మట్టిదంటే కుదరది, నిజమైన ఆగొడ్డే. అందుకు ఇవన్నీ మోసాలు చేసే దండలే బయలై. ఆ బామ్నోడేమో దేవుని రాలేదు, ఆడు మూర్తిని తెచ్చి నిలవే పెట్టి చూపిండు. ఈడు కూడా ఆడికంటే మా తగు ఆడు వెళ్ళిండు. అవు అలా అంటున్నారు రౌతుడు అనద్దు దేవుడు, దేవుడు రౌతు అనద్దు. అలా అంటున్నాడు ఆవవు మట్టి అనద్దు. ఇవన్నీ లోకుల పిచ్చి చేసే దండలే పోయి ఇవన్నీ. వాళ్ళకన్నా అర్థాలు అవుతున్నాయి ఈ మాటలు.